Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. Friends, present నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే ప్లేస్ గురించి కానీ ఆ హిస్టరీ గురించి కానీ మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మీకు హైదర్ అలీ సైన్యాన్ని యాభై మందిని ఒంటి చేత్తో చంపిన వీర మహిళ అయినటువంటి onake obbava ఆమె చంపినటువంటి ప్లేస్ అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో తన భర్త కాపలాగా ఉండేవాడంట నైట్ టైంలో. అప్పట్లో తన భర్తకని చెప్పేసి భోజనం తీసుకొస్తే తను వాటర్ తేవడం మర్చిపోయింది. సో తను వాటర్ తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళి అక్కడ వెళ్ళి చూస్తే హైదర్ అలీ సైన్యము ఆ సొరంగం నుంచి ఒక్కొక్కరుగా లోపలికి వస్తూ ఉండడం తను గమనించింది ఫ్రెండ్స్. ఇంకా వెనక్కి వెళ్ళి తన భర్తని హెచ్చరించేంత టైం లేక అక్కడున్న ఒక చిన్న రోకలి బండ, మనం ఇంట్లో వాడే రోకలి బండ ఉంటుంది కదా, అలాంటిది ఒకటి తీసుకొని హైదర్ అలీ సైన్యము ఒక్కొక్కరుగా గుహలో నుంచి లోపలికి వస్తున్నప్పుడు ఒక్కొక్కరిని చంపి చంపి అక్కడ వెనక్కి వేసిందండి ఫ్రెండ్స్, వాళ్ళకి తెలియకుండా. అంత అద్భుతమైన ప్లేస్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
సో నేనైతే ఇప్పుడు ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఆ ప్లేసు ఆ ప్లేస్ గురించి కానీ అక్కడ జరిగినటువంటి హిస్టరీ గురించి కానీ తలుచుకుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఎంత అద్భుతమైన చరిత్ర, ఎంత అద్భుతమైన హిస్టరీ ఇక్కడ జరిగిందంటే, ఇంకా ఆ మహిళ onake obbava, ఆ వీర మహిళ తన హిస్టరీ తెలుసుకుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే ప్రజెంటు ఆ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ chitradurga కోట మీదకి రావడానికి చాలా మెయిన్ ఎంట్రన్సెస్, ఇంకా చాలా సీక్రెట్ రహస్యదారులు కూడా ఉన్నాయి. సో వాటిల్లో ఒకటైనటువంటి ప్లేస్లో ముద్ద హనుమ, ఇతను సైనికుడు ఫ్రెండ్స్. ఆ ప్లేస్లో ఇతను సైనికుడు రాత్రిపూట కాపలాగా ఉండేవాడంట. సో ఒక్కసారి ఏమైంది, తన onake మహిళ తను ఇంకా భోజనం తీసుకుని వచ్చింది తన కోసము. సో అప్పుడు వాటర్ తీసుకురావడం మర్చిపోయింది ఫ్రెండ్స్. సో వాటర్ తీసుకొచ్చేయడానికి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు తను ఈ సంఘటన గమనించింది ఫ్రెండ్స్. హైదర్ అలీ సైనికులు ఒక్కరొక్కరుగా లోపలికి వస్తూ ఉండడం తను గమనించి ఇంకా దగ్గరికి వెళ్ళి తన హస్బెండ్కి మళ్ళీ చెప్పేదానికి అంత టైం లేదు, లోపలికి వాళ్ళు వచ్చేస్తున్నారు. సో ఎలాగైనా వాళ్ళని లోపలికి రానియకుండా అడ్డుకోవాలి అని చెప్పేసి తను రోకలు వస్తుంది కదా మనం ఇంట్లో వాడుకునేది, సో అలాంటిది ఒకటి తీసుకొని హైదర్ అలీ సైన్యము ఒకరొకరుగా లోపలికి వస్తూ ఉంటే ఒకరొకరుగా చంపి చంపి వాళ్ళని వెనక్కి అటు సైడ్కి వేసిందండి ఫ్రెండ్స్, ఎవరికి తెలియకుండా అనుమానం రాకుండా. సో అలా అందరినీ చంపి ఆల్మోస్ట్ ఇంకా అందరూ చనిపోయే టైంకి ఇతను తన హస్బెండ్ హనుమ, ముద్ద హనుమ అక్కడికి వచ్చి ఏంటి వాటర్ ఇంకా తీసుకురాలేదు అని చెప్పేసి చూస్తే తను మొత్తం బ్లడ్తో తడిసిపోయి అక్కడ చాలామంది సైనికులు చనిపోయి పడి ఉండడం చూసి గమనించి అందరినీ అలర్ట్ చేశాడు ఫ్రెండ్స్. సో అప్పుడు హైదర్ అలీ సైన్యము ఆ యుద్ధంలో ఓడిపోయారంట లోపలికి రాకుండా. సో అంతటి అద్భుతమైన వీర మహిళ తను హైదర్ అలీ సైనికుల్ని చంపినటువంటి ప్లేస్కి అయితే నేను వెళ్తున్నా ఇప్పుడు. సో ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఆ ప్లేస్ మొత్తం నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
ఈ ప్లేస్లో onake obbava అనే మహిళ యొక్క భర్త సో ఈ ప్లేస్లో కాపలా కాస్తూ ఉండేవాడంట. సో తన కోసం భోజనం తీసుకొచ్చి ఈ గుహలో, ఇది గుహలాగా ఉంది ఇప్పుడు, అప్పట్లో ఈ గుహలో తనను కూర్చోబెట్టి భోజనం పెట్టేదంట. సో అప్పుడే తనకి దాహం వేసి నీళ్లు కోసము onake obbava అనే మహిళ కొద్దిగా ముందుకు వెళ్ళి వాటర్ తెద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తే అక్కడ హైదర్ అలీ సైన్యము లోపలికి వస్తున్నటువంటి సొరంగ మార్గం అయితే తను కనిపెట్టేస్తుందట. సో మనం అక్కడికి వెళ్ళేసి ఆ సొరంగ మార్గం ఎలా ఉంది అదంతా చూద్దాము. సో ప్రజెంట్ అయితే చూస్తున్నా కదా, సో తన భర్తకి భోజనం పెట్టిన ప్లేస్ ఇదే. సో కొద్దిగా లోపలికి వెళ్ళేసి చూద్దాము. లోపలైతే ఫ్రెండ్స్ ఒక ఫ్యామిలీ ఆరాంగా ఇక్కడ బతకచ్చు ఫ్రెండ్స్. అంత స్పేస్ అయితే ఉంది. దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ పీపుల్ ఈ గుహ లోపలైతే ఉండొచ్చు. సో ఈ గుహలోనే తనకి తన భర్తకి భోజనం పెడుతూ ఉండేది అని చెప్పేసి ఇక్కడున్న గైడ్ కానీ ఇక్కడున్న వాళ్ళందరూ చెప్పారు. సో ఇలాగే వెళ్ళాలి ఫ్రెండ్స్ అక్కడికి. సో కింద అయితే ఉంది తిండి. సో ఆమె ఆ వీర మహిళ అక్కడ నుంచుని హైదర్ అలీ యొక్క సైన్యాన్ని ఒక్కొక్కరిని చంపి అక్కడ వేసిందంట. వెళ్ళేసి అక్కడికి చూద్దాము. onake obbava అనే ఒక lady who fought against soldiers Hyder Ali in seventeen seventy nine. She killed several of them with the help of రాకిలి. మనం దంచేది రాకిలి బెడ్ వస్తుంది కదా, సో దాంతో దాదాపు యాభై మందిని చంపిందంట ఫ్రెండ్స్. సో అది ఇక్కడే ఉంది, వెళ్దాం రండి.
ಬಂತ್ರ ಅವ್ರಿಗೆ ಬಂತಿಲ್ರಿ.
సో ఇక్కడ చూస్తున్నారు కదా,
ತೆಗೀರಿ ಇನ್ನೊಂದು ಗಿಚ್ಚ ಅಂತ.
సో ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక సన్న హోలు సొరంగం లాంటిది ఉంది కదా. ఈ సొరంగం నుంచినే హైదర్ అలీ సైన్యము ఒక్కొక్కరిగా లోపలికి వచ్చేవాళ్ళంట. సో అప్పుడు ఆ వీర మహిళ ఏం చేసిందంటే, సో రోకల బండి వస్తుంది కదా మన ఇంట్లో వడ్లు దంచుకోవడానికి కానీ వాడతాం కదా, సో అలాంటిది ఒకటి తీసుకొని ఇక్కడ వచ్చే ఒక్కొక్కరినిగా సో ఇలా రోకల బండి తీసుకొని ఇక్కడ ఒక్కొక్కరిని చంపి చంపి తను మొత్తం ఒక యాభై మందిని దాకా చంపేసి, సో ఎవరో ఒక్కరు మిగిలితే వాడు తనని చంపేశాడంట. అంత అద్భుతమైన వీర మహిళ. సో అప్పటి నుంచి ఈ ప్లేస్కి onake obbava కిండి అని చెప్పేసి పేరైతే వచ్చింది. సో అది నేమ్ కన్నడలో ఉంది, బట్ తెలుగులో ఏమంటారు నాకైతే తెలియదు. సో ఇదే ఫ్రెండ్స్ ఆ సొరంగ మార్గము. సో ఒకసారి లోపలికి దిగదాం మనము. సో ఇదే ఫ్రెండ్స్ ఈ సొరంగంలో నుంచినే హైదర్ అలీ సైన్యం ఒక్కొక్కరిగా బయటకు వచ్చేవారంట.
సో చూస్తున్నారు కదా ఈ సొరంగ మార్గము. ఈ సొరంగ మార్గం నుంచి హైదర్ అలీ సైన్యం ఒక్కొక్కరిగా బయటకు వస్తుంటే ఆ onake obbava అనే వీర మహిళ అందరినీ చంపేసి ఒక సైడ్కి వేసిందంట. దాదాపు ఒక యాభై మందిని చంపిందంట ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళు హైదర్ అలీ సైన్యము ఆ యుద్ధంలో ఓడిపోయారంట. తను అందరినీ చంపేసి తన భర్తకి తెలిసింది. సో తను ఏంటి ఇంకా రాలేదని వస్తే తను అందరినీ చంపి మొత్తం బాడీ అంతా బ్లడ్తో నిండిపోయిందంట. సో తను అప్పుడు చూసి అందరికీ అలర్ట్ చేసి అక్కడున్న హైదర్ అలీ సైన్యాన్ని మొత్తాన్ని చంపేశారంట. సో ఇదే సొరంగ మార్గం అది. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో నేనైతే ఆ గుహ లోపలికి దిగా, బట్ ఒక్క మనిషి మాత్రమే పట్టేంత సందది. సో ఇందులో నుంచినే హైదర్ అలీ సైన్యం ఒక్కొక్కరిగా లోపలికి వస్తుంటే onake obbava అనే warrior మహిళ అందరినీ చంపేసిందంట. సో ప్లేస్ అయితే చాలా భయంకరంగా ఉంది. సో చాలా అడ్వెంచర్ ప్లేస్ కూడా. సో ఈ గుహ లోపలికి దిగి ఇక్కడ నుంచి కోటలో బయటికి దారి ఉందట. కోట బయట నుంచి హైదర్ అలీ సైన్యం ఒక్కొక్కరిగా లోపలికి వచ్చేవాళ్ళంట. సో ఇది ఫ్రెండ్స్, హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియజేయండి. సో నేను అలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.